హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, మీకు ఈరోజు ఒక చిన్న సంఘటన గురించి చెప్పబోతున్నాను. ఉదయం సుమారు 11 గంటలైంది. ఆ ఊర్లో ఉన్న ఒక పెద్ద బ్యాంక్ అది. అక్కడ రోజు మాదిరిగానే ఆ రోజు కూడా ఎంతో రద్దీగా ఉంది. ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. కానీ అదే సమయంలో ఒక ముసలాయన బ్యాంకులోకి ప్రవేశించాడు. లోపలికి వచ్చి వంగిపోయిన వీపుతో అలాగే ఒక కౌంటర్ దగ్గరకు వెళ్ళి, నాయనా, నా అకౌంట్లో పెన్షన్ డబ్బులు రాలేదు, కాస్త చూడు బాబు అన్నాడు. ఆ ముసలాయన వయస్సు సుమారు 72 సంవత్సరాలుంటాయి. ఒంటి మీద పాత ధోతి, చేతిలో శాలువ, కళ్లద్దాలు, పాత చెప్పులు ఉన్నాయి. వంగి నడుస్తున్నాడు. అతను ఆ కౌంటర్ దగ్గరకు వెళ్ళి ఎన్నిసార్లు అడిగినా కానీ అవతల బ్యాంకు సిబ్బంది అతన్ని విసుక్కుని పంపించేసినప్పుడు అసలేం జరిగింది, అసలు ఆ ముసలాయన ఎవరు, బ్యాంకులో ఇంతకీ అతను వచ్చిన పని జరిగిందా లేదా, ఈ విషయాలన్నిటి గురించి తెలియాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఫ్రెండ్స్, ఆ రోజు బ్యాంకులో చాలా హడావిడిగా ఉంది. బ్యాంకు మొత్తం కూడా జనాలతో నిండిపోయింది. ఇదే సమయంలో ఒక 72 సంవత్సరాల వయస్సు గల ముసలాయన బ్యాంకులోకి వచ్చాడు. వంగిపోయి నడుస్తున్నాడు. చూడ్డానికి చాలా మామూలుగా ఉన్నాడు. నిజానికి అతను బ్యాంక్ అకౌంట్లో రావాల్సిన డబ్బులు రాలేదు. దాని గురించి కనుక్కోవడానికి అతను బ్యాంకుకు వచ్చాడు. లోపలికొచ్చి అక్కడ ఉన్న సిబ్బందిని, బాబు, అకౌంట్ సెక్షన్ ఎక్కడుంది అని అడిగాడు. రిసెప్షన్లో కూర్చున్న అమ్మాయి అతన్ని పైనుంచి కిందికి చూసి నవ్వుకుంటూ, మీరు లైన్లో నిలబడండి, నెమ్మదిగా వెళ్తే అక్కడ చివరన ఉంటుంది అకౌంట్ సెక్షన్ అని చెప్పింది. ఆ ముసలాయన నెమ్మదిగా గోడ వెంట నడిచి ఆ డెస్క్ వద్దకు చేరుకున్నాడు. అక్కడ ముగ్గురు ఉద్యోగులు కూర్చుని తమ తమ మొబైల్ ఫోన్లలో బిజీగా ఉన్నారు. ఎవరొచ్చింది కూడా పట్టించుకోవడం లేదు. అప్పుడే ఆ ముసలాయన వారి దగ్గరకొచ్చి వంగి చేతులు జోడించి, నాయనా, నా అకౌంట్లో ఏదో గందరగోళం జరిగింది. గత నెల రావాల్సిన నా పెన్షన్ డబ్బులు రాలేదు, ఒకసారి చూడండి బాబు అన్నాడు. అప్పుడు అక్కడ కూర్చున్న బ్యాంకు సిబ్బందిలో ఒక అతను కనీసం తల కూడా ఎత్తకుండా ఆ ముసలాయనతో, ముందుగా ఫారం నింపి ఆ తర్వాత టోకెన్ తీసుకురండి అన్నాడు. ఆ ముసలాయన వణుకుతున్న చేతులతో ఒక కాగితం తీసి, ఇదిగో పెన్షన్ స్లిప్ బాబు, నాకు ఆ టోకెన్ గురించి తెలీదు, ఒక్కసారి ఇది చూసి చెప్పారంటే చాలు, ఇంకా నేను వెళ్ళిపోతాను అన్నాడు. ఇది విన్న అక్కడే కూర్చున్న మరో సిబ్బందికి కోపం వచ్చింది. చూడండి తాతగారు, ఇక్కడేమీ హెల్ప్ లైన్ లేదు. ఇక్కడికొచ్చి అందరూ కూడా వారి వారి పనుల్లో బిజీగా ఉన్నవాళ్లే. మీరైతే టోకెన్ తీసుకుని లైన్లో నిలబడండి, లేదంటే బయటకు వెళ్ళిపోండి అని అరిచాడు. అక్కడే నుంచున్న బ్యాంకుకొచ్చిన కస్టమర్లు కొందరు నవ్వుకున్నారు, మరికొందరు అలానే చూస్తూ నిలబడిపోయారు. మరో బ్యాంకు సిబ్బంది ఒక అడుగు ముందుకేసి పక్కన కూర్చున్న అతనితో, సార్, ఇక్కడ అందరూ లక్షల లావాదేవీలు జరుగుతున్నా లైన్లో వచ్చి తమ పని చేసుకుని వెళ్తున్నారు. ఇతనేమో చూడండి, కేవలం పెన్షన్ పడలేదు అని చెప్పి మన బుర్ర తింటున్నాడు అని వెటకారంగా నవ్వాడు. ఇది విన్న ఆ ముసలాయన ముఖం దిగాలుగా మారిపోయింది. ఆ ముసలాయన ఏమీ మాట్లాడకుండా ఆ కాగితం జేబులో పెట్టుకుని నెమ్మదిగా వెనుతిరిగాడు. ఇదంతా గమనిస్తున్న అక్కడే ఉన్న సెక్యూరిటీ గార్డు వచ్చి ఆ ముసలాయన్ని అక్కడి నుంచి బయటకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చి, అయ్యా, ఇప్పుడు చాలా ఆలస్యమైంది, ఇక్కడ నిలబడకండి, కావాలంటే రేపు రండి అన్నాడు. అక్కడ ఉన్న మరో బ్యాంక్ సిబ్బంది ఆ ముసలాయన్ని ఉద్దేశించి, ఈ మధ్య బ్యాంకులోకి బిచ్చగాళ్లు కూడా వచ్చేస్తున్నట్టున్నారు అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ మాటలు ఆ ముసలాయన ముఖంపై చెంపదెబ్బలా అనిపించాయి. అతని గొంతు ఎండిపోయింది, కళ్లలో నీళ్లు తిరిగాయి. కానీ ఏమాత్రం ప్రతిస్పందించలేదు. ఇంతలో ఆ ముసలాయన మెల్లగా బ్యాంకులో నుంచి బయటకొచ్చాడు. అలా వణుకుతూ నడుస్తూ అవతలి వైపున్న ఫోన్ బూత్ వద్దకు వెళ్ళాడు. తన జేబులో నుంచి ఒక చిన్న డైరీ తీసి దానిలో ఒక నెంబర్ని డయల్ చేశాడు. కొంతసేపటికి అవతలి వైపు ఫోన్ లిఫ్ట్ చేశారు. అప్పుడు ఆ ముసలాయన, నేనే మాట్లాడుతున్నా, ఆ బ్రాంచ్ నుంచే మాట్లాడుతున్నాను. ఇక్కడ వాళ్ళు అసలు ఎవరికీ మర్యాద ఇవ్వడం లేదు. నాకేమీ వద్దు, కేవలం ఒకసారి వచ్చి మొత్తం తనిఖీ చెయ్యండి అన్నాడు. అలా చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసి మళ్ళీ వచ్చి ఫుట్పాత్ మీద అలాగే కూర్చున్నాడు. సమయం గడుస్తోంది. బ్యాంకు దగ్గర రద్దీ కొంచెం కూడా తగ్గలేదు. అలా అలా దాదాపు 40 నిమిషాల తర్వాత ఒక కారు వచ్చి బ్యాంకు ముందాగింది. ఆ కారులో నుంచి నలుగురు మనుషులు కోట్లు ధరించి బ్యాంకులోకి వచ్చారు. అయితే వారి షర్ట్ మీద ఏదో బ్యాడ్జి ఉంది. దాని మీద Central Regulatory Audit Government of India అని రాసి ఉంది. వాళ్ళందరూ ఒకేసారి ఆ బ్యాంకులోకి వచ్చారు. వస్తూనే అక్కడ ఉన్న బ్యాంకు సిబ్బందితో, ఇక్కడి బ్యాంకు మేనేజర్ని పిలవండి ఇమీడియట్గా అన్నారు. వాళ్ళని చూసి బ్యాంకు సిబ్బంది అంతా ఆశ్చర్యపోయారు. అసలు అకస్మాత్తుగా ఇదంతా ఎందుకు జరుగుతుంది, ఎందుకు, ఏ కారణంతో అని బ్యాంకు వాళ్ళు అందరూ ఆశ్చర్యంలో మునిగిపోయారు. అయితే అక్కడకు వచ్చిన వాళ్ళు ఆ బ్యాంకు సిబ్బందితో, మాకందిన ఒక ప్రత్యేక ఫిర్యాదు మేరకు ఈ శాఖను ఈరోజు మొత్తం కూడా అబ్జర్వేషన్లో ఉంచుతున్నాం అని ఆ అధికారికి చెప్పి అక్కడ ఉన్న ఆ ఫైల్ను తెరిచారు. ఆ ఫైల్ మీద ఇలా రాసి ఉంది: Devdutt Prasad, retired senior accounts officer, ministry of finance. ఇప్పుడు మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, ఆ ముసలాయన ఎవరో కాదు, retired bank officer Devdutt Prasad. ఇప్పుడు రోడ్డు పక్కన నిశ్శబ్దంగా ఒక్కడే కూర్చుని ఉన్నాడు. అప్పుడే అతని వద్దకు ఓ జూనియర్ ఆఫీసర్ పరిగెత్తుకుంటూ వచ్చి, సార్, మిమ్మల్ని బ్యాంకుకు తీసుకురమ్మని బ్యాంకు మేనేజర్ చెప్పారు, మీరు నాతో రండి అన్నాడు. నన్ను క్షమించండి సార్, మాకు మీరెవరో నిజంగా తెలీదు, తెలిస్తే అలా నడుచుకోం కదా అన్నాడు. దేవదత్ అతని వైపు చూశాడు. బాబు, నేను ఎవరి మీద ప్రతీకారం తీర్చుకోదలుచుకోలేదు.
కొన్నిసార్లు మామూలుగా కనిపించే మనిషి కూడా అసాధారణమైన వాడే అని గుర్తు చేయడానికే ఇలా చేశాను. దేవదత్ నెమ్మదిగా బ్యాంకులోకి మళ్ళీ వచ్చాడు. ఇందాక వరకు అతనిని ఎవరూ పట్టించుకోని వారు ఇప్పుడు అందరూ అతనికి నమస్కారం చేస్తున్నారు. కారులో వచ్చిన ఆ నలుగురు అధికారుల్లో ఒక అధికారి దేవదత్ గారి దగ్గరకు వచ్చి, ఎవరు మిమ్మల్ని హేళన చేసింది? ఇప్పుడు చెప్పండి, మా దగ్గర సీసీటీవీ ఫుటేజ్ మొత్తం ఉంది, మీరు చెప్తే యాక్షన్ తీసుకుంటాం అని చెప్పారు. ఆ నలుగురు పేర్లు చెప్పమని బ్రాంచ్ మేనేజర్ని అడిగారు. సార్, ఇది ప్రదీప్, నరేష్, వికాస్ మరియు గార్డ్ రతన్ లాల్ అని చెప్పారు. వాళ్ళ నలుగురిని ఇమీడియట్గా సస్పెండ్ చేశారు. బ్రాంచ్ మేనేజర్ దేవదత్ దగ్గరికి వచ్చి తల వంచి, సార్, మమ్మల్ని క్షమించండి, మాకు తెలీదు మీరని అన్నాడు. దేవదత్ గారు, నాయనా, నేననే కాదు, ఇక్కడకు వచ్చే ప్రతి మనిషిని మీరు గౌరవించాలి. సమస్య నేననే కాదు, ప్రతి ఒక్కరి గురించి. ఇది విన్న ఆ బ్యాంకు మేనేజర్కు చెంప మీద కొట్టినట్టు అనిపించింది. వెంటనే దేవదత్ గారి సమస్యను పరిష్కరించి పంపించేశారు. ఆ తరువాతి రోజు ఆ వార్త ప్రతి న్యూస్ పేపర్లో వచ్చింది. అది చదివిన మిగతా బ్యాంకు సిబ్బంది కూడా ఆ రోజు నుంచి బ్యాంకుకు వచ్చే ప్రతి వారిని, ముఖ్యంగా ముసలి వారిని గౌరవించడం మొదలుపెట్టారు. ఇది కదా నిజమైన రిటైర్మెంట్ అని కొందరు దేవదత్తుని ప్రశంసించారు. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ స్టోరీ? మీ అందరికీ నచ్చుతుందని నాకు తెలుసు. మరి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరో వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.